నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
అగర్వాల్ సమాజ్ గురువు అగర్వాల్ జయంతిని పురస్కరించుకొని ఉత్సవాలు శనివారం సికింద్రాబాద్లోని క్లాసిక్ గార్డెన్లో భారతీయ నారీ ఉత్సవ్ పేరిట వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ మంజుష, డాక్టర్ స్వర్ణలతలు పాల్గొనగా తెలంగాణ అగర్వాల్ సమాజ్ అధ్యక్షులు మనీష్ అగర్వాల్ ఫాల్గుని ఈ ఉత్సవాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళలు వివిధ రకాల ఆటపాటలతో ఉల్లాసంగా గడిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా మహిళల కోసం ప్రత్యేకమైన స్టాళ్లను ఏర్పాటు చేసి ఆకర్షించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వివిధ రకాల ఆభరణాలకు సంబంధించి, బట్టలకు సంబంధించి స్టాళ్లు మహిళలను ఎంతగానో ఆకర్షించాయి. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదివారం జాబ్ మేళాను కూడా నిర్వహిస్తున్నట్లు అగర్వాల్ సమాజ్ మహిళలు వెల్లడించారు. కార్యక్రమంలో పురుషోత్తమ అగర్వాల్, కపూర్ చాంద్ గుప్తా, కంచన్ అగర్వాల్, నవీన్ కుమార్ అగర్వాల్, అంజనీ కుమార్ అగర్వాల్, నిర్వాహక కమిటీ కంచన్ అగర్వాల్, పూజా గుప్తా, రీతు అగర్వాల్ మరియు తదితరులు పాల్గొన్నారు.
जयंती से पहले हर साल महिला उत्सव मनाया जाता है। इस साल 21 तारीख आज के दिन हम लोग महिला उत्सव मनाते हैं, जहां सारी महिलाएं आती हैं और इंजॉय करके जाती है। और
इसमें हम लोग कल्चरल प्रोग्राम भी रखते हैं, स्टॉल्स लगवाते हैं और महिलाएं इसमें बहुत जोर शोर से भाग लेती हैं।
और इसी के उपलक्ष्य में केवल अग्रवाल महिलाएं ही शामिल होती हैं, जो कि हजारों की तादाद में रहती हैं और बहुत ही हर्षोल्लास से ये उत्सव मनाया जाता है जयंती के उपलक्ष्य में, जो कि अग्रवाल महिलाएं अपनी एकता दिखाती हैं कि हम एक हैं और अग्रवाल महिलाएं सभी यहाँ पे हर्षोल्लास से उत्सव को मनाती हैं।
और यहाँ
और अपना एंटरप्रेन्योरशिप
पर काफ़ी सारे स्टॉल्स भी लगवाए हैं, सारे अग्रवाल महिला ही लगाती है। उन लोगों को भी मौका मिलता है ताकि वे लोग अपना क्या क्या यूज़ करते हैं, क्या क्या किस टाइप में सामान बेचते हैं, सारी चीज़ उन लोगों के सामने, हम लोगों के सामने प्रस्तुत होती है।
और कई चीज़ें ये लोग अपने हाथ से बनाती है, जो कि जिनको मौका नहीं मिलता उसे हम मौका देते हैं ताकि वो अपना प्रदर्शन कर सके और सेल भी कर सके।
और हर एक महिला शाखा, यानी कि यहाँ पे 18 शाखाएं हैं, हर एक शाखाओं को अपने अपने लेवल पे अपने अपना टैलेंट दिखाने का मौका मिलता है स्टेज पे, जो कि सेंट्रल कमेटी द्वारा उनको मौका दिया जाता है और वो अपना मौका यहाँ पे प्राप्त करते हैं। किस महिलाओं में कितना टैलेंट है, वो अपने टैलेंट का प्रदर्शन यहाँ पे स्टेज पे करती हैं।
यहाँ पे जो भी महिलाएं आए, ये पूरे हैदराबाद के या पूरा तेलंगाना का?
हाँ, ये पूरे हैदराबाद तेलंगाना से हैं, यानी कि हैदराबाद तेलंगाना से हैं पूरे, और पूरे ही अग्रवाल महिलाएं हैं।
18 शाखाएं हैं हमारे अग्रवाल समाज में और हमारी महिलाएं सब आर्थिक रूप से सहयोग देती है हमें, शिक्षा के रूप में भी हमारे आगे आती हैं।
నమస్కారం అండి అందరికీ. ఇక్కడ క్లాసిక్ గార్డెన్ లో ఇది అగ్రసేన్ మహారాజ్ జయంతి సందర్భంగా మహిళా ఉత్సవం మేము జరుపుకుంటున్నాం ఇక్కడ హర్షోల్లాసంగా. నేను ఇక్కడ పూజా గుప్తా, మహిళా సమితి కన్వీనర్. ఇక్కడ అందరు మేము అందరు కన్వీనర్స్ ఉన్నాము. ఈ ప్రోగ్రామ్కి ఆర్గనైజ్ చేయడంలో చాలా సహాయం పడాము. ఇంకా ఇక్కడ మనకు మొత్తం 86 శాఖలు ఉన్నాయి అగ్రవాల్ సమాజ్. అవందరూ కూడా వచ్చి మంచిగా పార్టిసిపేట్ చేస్తున్న, అందరు ఒక ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నారు. వాళ్లకు ఇది ఒక బెనిఫిషియల్ ప్రోగ్రామ్ అన్నమాట. Thank you అండి.
ఏమేమి స్టాల్స్ ఉన్నాయి మేడం? ఎక్కడెక్కడ ఉన్నాయి? ఎన్ని రోజులు నడుస్తుంది?
ఇక్కడ ఏమేమి స్టాల్స్ పెట్టారు?
ఓకే.
ఎక్కడెక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు? అది ఓన్గా తయారు చేస్తారా లేదంటే వాళ్ళు పర్చేస్ చేసి తీసుకొచ్చి సేల్ చేస్తారా? ఆ డీటెయిల్స్ కూడా.
ఇది ఎట్లుందంటే కొందరైతే బయట నుంచి సామాన్ తీసుకొని కలకత్తా లేకపోతే ఎక్కడైనా తీసుకొని సామాన్ అమ్ముతారు.
ఎన్ని రోజులు?
కానీ చాలా మంది ఎలా ఉన్నారంటే home makers. I mean they try to manufacture themselves, their own art works and everything. అదైతే చాలా బాగుంటాయి. ఇంకా అవి ఏంటంటే స్పెషల్ ఒకేషన్స్ కోసం, మన మ్యారేజెస్ కోసం, యానివర్సరీ, ఏదైనా స్పెషల్ ఒకేషన్స్ కోసం మనం ఏదో డెకరేషన్గా ట్రే చేయించుకుంటాము, ఏదో గిఫ్ట్స్ చేపిస్తాము. వాటి చాలా మంచిగా డిస్ప్లే అయినా ఉన్నాయి. ఎవరైనా ఉంటే ప్లీజ్ వచ్చి ఈ స్టాల్స్కి విజిట్ చేయండి అగర్వాల్ వాళ్ళు, అండ్ ఇంకా షాపింగ్ చేయొచ్చు. ఈ స్టాల్ ఒకటే రోజు కోసం ఉంది ఈ ప్రోగ్రాము. దీంట్లో వేలాది మంది వచ్చి పార్టిసిపేట్స్ అంటే అందరూ అగర్వాల్ మహిళలే.
ఒక శాఖలో ఎంతమంది ఉంటారు?
ఒక శాఖలో దాదాపు 100, 150, 200 మెంబర్స్ అలా ఉంటుంది.
స్టాల్స్ ఉన్నాయి. అంటే ఉమెన్ ఆంటర్ప్రినర్స్కి ప్లాట్ఫామ్ ఇచ్చేవాళ్ళకి, ఎందుకంటే అందరు హోమ్ మేకర్స్ కదా, అందరికీ తెలియదు. వాళ్ళు ఇక్కడ వాళ్ళ విజిటింగ్ కార్డ్ షేర్ చేసుకోవచ్చు. తర్వాత అంతమంది వస్తారు కదా, ఇప్పుడు షాప్ దీపావళి కూడా ముందు ఉంది, అయితే ఎకనామికల్గా దొరుకుతాయి అన్ని స్టఫ్. ఇంకా ఆల్ ఓవర్ ఇండియా నుంచి షాప్స్ ఉన్నాయి. అన్ని టైప్ ఆఫ్ స్టఫ్ దొరుకుతుంది. క్లోత్స్ కానీ, డెకరేషన్ ఐటమ్స్ కానీ, ఫుడ్ స్నాక్స్ కానీ, అన్ని రకాల షాప్స్ ఉన్నాయి. మొత్తం కలిసి 70 స్టాల్స్ ఉన్నాయి. ఇంకా చాలా ఉత్సాహపూర్వకంగా పార్టిసిపేట్ చేశాను. Maximum cloth shop.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TELANGANA24 NEWS.